చెప్పుకుంటున్నాం, మేమేదో మా జీవితం గడుపుతున్నాం అని అనుకుంటారు. కానీ బైబిల్ ఏమంటుందంటే చాలా విషయాలు భార్యాభర్తల మధ్య ఆ బాండింగ్ ఎలా ఉండాలంటే అపారమైనటువంటి స్నేహ బంధం కన్నా మించిన బంధం అది. చాలామంది స్నేహితులు ప్రాణ స్నేహితులు అంటారు. స్నేహానికి స్నేహితులకి మించిన స్నేహము, పర్లేదు ముందు కూర్చోండి పర్లేదు, మించిన స్నేహం ఎవరు బంధం తెలుసండి? జీవిత భాగస్వామి అంటారు. దాన్ని ఇంగ్లీష్లో లైఫ్ పార్ట్నర్. అంటే నీ జీవితాన్ని పంచుకునేది, నీ జీవితంలో సగభాగాన్ని నీతో పాటు అనుభవించేది భార్య ఒకటే. ఈ భార్యాభర్తల బంధం తల్లిదండ్రులతో కలిసి ఉండేది మహా అయితే 20 సంవత్సరాలు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండేది 100 ఏళ్ళు అయితే 80 ఏళ్ళు, 80 ఏళ్ళు జీవితం అంటారు. 80 ఏళ్ళు కలిసి ఉండే ఒక భార్యను ఎన్నుకోవటంలో ఏదో ముఖం చూసి నచ్చేసింది, కట్నం చూసి నచ్చేసింది, ఎలా పడితే అలా నచ్చేసిందని పెళ్లి చేసుకోకూడదు. నచ్చటం అంటే దైవికంగా ఉందా లేదా, ఆత్మీయంగా ఉందా లేదా, బలమైనటువంటి భాగస్వామిగా నాతో పాటు 80 సంవత్సరాలు నడవాలి. 80 సంవత్సరాలు ఈ ప్రయాణంలో ఎంతకాలం పనిచేసిద్ది ఈమె స్టెబిలిటీ, ఎంతకాలం నిలబడగలదు, ఎంతకాలం ఓర్చుకోగలదు, ఎంతకాలం సహవాసంగా ఉండగలదు, ఎలా అయితే నా జీవితానికి సరిదిద్దగలదు. ఆటుపోట్లు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శ్రమలు వచ్చినా, అవమానాలు వచ్చినా, రాయ్యా సుబ్బారావు పైకి రా, ఎన్నొచ్చినా కూడా సరిదిద్దగలిగే కెపాసిటీ ఉందా అని ఆలోచించుకొని నిర్ణయించుకోవాలి. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు అనగానే సరదా అయిపోయింది అందరికీ. అబ్బాయి నచ్చాడు, అమ్మాయి నచ్చాడు, లేకపోతే అమ్మాయి ఏదో నన్ను చూసింది నవ్వింది, నవ్వింది అనగానే వీడు ప్రేమలో పడిపోయాడు అంటాడు. అంటే నవ్వితేనే పడిపోవాలా? విషయం అర్థం కావట్లేదు సమాజానికి. భవిష్యత్తులో 80 సంవత్సరాలు ప్రయాణం చేయాల్సినటువంటి ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ ఎలా ఉంటే, ఎలాంటి జీవితంలో అర్థం చేసుకుంటే, అర్థం చేసుకునేటువంటి కెపాసిటీ కానీ, ఓర్చుకునే తత్వం కానీ, నిలబడేటువంటి స్టెబిలిటీ కానీ ఉందా లేదనేది అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకే చాలా కుటుంబాలు పతనమైపోతున్నాయి. చాలామంది భార్యాభర్తలు వివాహమైన తర్వాత సరిగా కాపురం చేయకుండా ఎడమహాలు పెడమహాలుగా జీవించే వాళ్ళు ఎంతమందో. 6 అడుగులు మంచం కొనుక్కొచ్చుకుంటే ఆ చివరొకరు ఈ చివరొకరు పడుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. సమాధానం లేదు, దగ్గరగా పడుకునే వాళ్ళు లేరు, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు లేరు. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అలిగి అవతలకి వెళ్ళిపోతే, అలిగి యువతలకి వెళ్ళిపోతే అలా సంవత్సరాలు జీవిస్తున్నారు కొంతమంది. సంవత్సరాల తరబడి ఒకే గదిలో ఉంటున్నారు, కానీ అందనంతగా అలిగి మలిగి అలిగి జీవించే వారిగా ఉండిపోతున్నారు చాలా కుటుంబాల్లో. ఎందుకు ఇలా అయిపోతుంది?
సమాజానికి భార్యాభర్తలే, చూసే వాళ్ళకి భార్యాభర్తలే, తల్లిదండ్రులకు భార్యాభర్తలే, అత్తమామలకు భార్యాభర్తలే. కానీ వాళ్ళ జీవితంలో సరైనటువంటి పద్ధతుల్లో లేకుండా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. ఎందుకంటే స్నేహబంధం చాలా గొప్పదనుకుంటాం, స్నేహానికి మించిన బంధం ఏంటిది? ఇది భార్యాభర్తల బంధం. ఈ భార్యాభర్తల బంధాన్ని భద్రపరుచుకున్న వాళ్ళు వండర్ఫుల్గా ఉంటారండి. దాన్ని లోబరుచుకొని దాన్ని సరిదిద్దుకున్న వాళ్ళు వాళ్ళ జీవితం ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని అవమానాలున్నా సక్రమంగా నిలబడిగే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందండి. ఆ స్టెబిలిటీ మైండ్ ఏ భార్యాభర్తలు అయితే ఉంటారో వాళ్ళు భద్రం చేసుకుంటారండి. ఆ భద్రం చేసుకునే కెపాసిటీ ప్రతి భార్య ప్రతి భర్తకి ఉండాలి. చాలామందికి వివాహం కానంత వరకు శరీరం మీద ఉన్న కోరికలే, శరీర కోరికలు నెరవేర్చుకోవటం కోసం పెళ్ళి అనుకుంటారు. శరీర కోరికలు నెరవేర్చుకోవటమే జీవిత భాగస్వామికి ఒక బాధ్యతలు అనుకుంటారు. అమ్మ కొంచెం ముందు జరగండి, అమ్మ పట్టా మీద కూర్చోట్లేదు, ముందు జరగమ్మ, పట్టా మీద కూర్చో. అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే రాను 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 శరీర అవసరాలు, శరీర కోరికలు తీర్చుకోవటానికి పెళ్ళా అనుకుంటున్నారు. అది కాదంటే మీ తర్వాత కొన్ని వందల తరాలకు మీరు నిలబెట్టే వంశవృక్షం ఇది. వివాహం అనేది బంధుత్వం అనేది తరతరాల బంధం, తరతరాలకు వేయబడే బంధం. మీరు అనుకుంటారు నేను పెళ్లి చేసుకున్నాను కదా, మా ఆవిడ అలిగితే అలిగింది, పుట్టింటికి పోతే పోయింది, లేకపోతే నేను విడిపోతే విడిపోయాను, ఆమె వస్తుంది, ఆమె పోయిద్ది, ఆమె చేసిద్ది, ఎలా పడితే అలా ఉంటుందని చాలా కుటుంబాల్లో ఇలా గొడవలండి. ఎందుకంటే మీరిద్దరే అనుకుంటున్నారు, కానీ మీ ఇద్దరి తర్వాత సంతతి కొన్ని వందల వేల లక్షల మంది. ఈ మధ్యకాలంలో అమెరికాలో ఒక ఆమె ఉంది. ఆమెకు 108వ సంవత్సరం. ఆమెకి ఇప్పుడు సంతానం, ఆమె తరపున పుట్టిన వాళ్ళందరూ 250 మంది. 250 మంది కలిసి ఆమెను మధ్యలో కూర్చోబెట్టి చుట్టూ మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవళ్ళు వాళ్ళందరూ కలిసి ఫోటోలు దిగుతుంటే, అంటే వారిద్దరు దాంపత్య జీవితానికి ఎంతమంది పోగయ్యారండి? 250 మంది. అంటే మీది తరతరాల బంధం. ఆదాము అవ్వలను దేవుడు ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళది ఎలాగైతే తరతరాల బంధం అయిందో అదే తరతరాల బంధం మీది కూడా. ప్రతి భార్య విషయంలో, ప్రతి భర్త విషయంలో అందరూ కూడా ఎంత అన్యోన్యంగా ఉండాలో తెలుసా? నీలో సగభాగం అంటే నువ్వే, నీలో సగభాగం అంటే నీవే, నీవే భార్య అయినా నీవే, భర్తవైనా నీవే. భర్త కూడా భార్య అంటే భర్త అంటే ఇద్దరు ఒకళ్ళే, ఒక్కళ్ళే అనే ఉద్దేశం కలిగి ఉండాలి. స్నేహం అనుకుంటే ఒకళ్ళు ఒకళ్ళు నోట్లో నుంచి నోట్లో పెట్టుకుంటారు. చిన్నపిల్లలు మీరు చూసినట్లయితే చిన్నపిల్లాడు ఎవడైనా చాక్లెట్ తింటంటే వెంటనే వాడు స్నేహితుడు ఇచ్చాడు అనుకోండి, అరే వచ్చేసావా అని అంటాడు. వాడు ఏం చేస్తాడు తెలుసండి? వాడి నోట్లో ఉన్న చాక్లెట్ తీసి ఆకాశం వైపు చూపించి, అంటే వాడు దేవుడు చూపిస్తున్నానని చూపించి చొక్కాల మడతేసి కొరికి రెండు ముక్కలు చేసి చెరొక ముక్క తింటారండి.
ఎవరో చిన్నపిల్లలు స్నేహబంధం, ప్రాణ స్నేహితులు అనుకునేవాళ్ళు. కానీ భార్యాభర్తలు అయితే ఒకళ్ళ ఎంగిలి ఒకళ్ళు తినగలిగే కెపాసిటీ, అంటే ఇద్దరం ఒకటే అనుకునే, ఇద్దరం ఒకటే అనుకునే మనస్తత్వం కలిగిన వీళ్ళు ఎందుకు విడిపోతున్నారు? ఎందుకు గొడవలు ఆడుకున్నారు? ఎందుకు కొట్లాటలు వస్తున్నాయి? ఎందుకు శ్రమలు వస్తున్నాయి? ఎందుకు అవమానకరంగా ఉంటున్నారు? ఎందుకు ఇబ్బందికరంగా ఉంటున్నారు? ఎందుకంటే ఎవరి పని వాళ్ళు దైవికంగా నెరవేర్చకపోవటమే దెబ్బతింటున్నారు. ఎవరికి వాళ్ళు సరిదిద్దుకోకపోవటమే చాలా ప్రమాదంగా ఉంటుంది అంటున్నాడు. అందుకే బైబిల్లో ఒక మంచి మాట అంటున్నాడు, మీరు చూడాలి. చూడండి, కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 19వ వచనంలో ఒక మంచి మాట అంటున్నాడండి. ప్రతి భర్తకు సంబంధించిన మాట ఇది. ప్రతి భర్త భార్య విషయంలో మాట్లాడాల్సిన మాట ఇది. ఏమంటున్నాడో చూడండి, ఎంత మంచి మాట అంటున్నాడో. భర్తలారా, భర్తలారా, చూసారా ఏమంటున్నాడు?
భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి.
భర్తలారా, మీరేం చేయాలి? ముందు మీ భార్యను ప్రేమించండి, వారిని నిష్ఠూర పెట్టకండి.
మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి.
భర్త ఏం చేయాలంటే భార్యని ప్రేమించాలంట. ప్రేమించటం అంటే ఏం చేయాలి? సాయంత్రానికి మూర మల్లెపూలు తీసుకొస్తే ప్రేమించినట్ట? చాలామంది అనుకుంటారు కదండి, ప్రేమించడం అంటే పూలు తీసుకొస్తే ప్రేమించినట్టు, అనుకుని కొను పెడితే ప్రేమించినట్టు, బంగారం కొనుక్కొస్తే ప్రేమించినట్టు, మంచి మంచి చీరలు కొని పెడితే ప్రేమించినట్టు. అవే ఆ ప్రేమ అంటే. ప్రేమ అనేదాన్ని ఎలాగంటే నీ దేహాన్ని ఎంతగా అయితే చూసుకుంటున్నావో, ఆకలి అయితే అప్పుడు దాని గురించి నీ శరీరానికి అవసరాలు ఎలాగైతే నెరవేర్చుకున్నావో, నీ శరీరంలో సగ భాగం ఆమె నీకు ఆటంకంగా ఉందంటే నీ భాగాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి. ఆమె నీకు అవకాశంగా లేకపోతే ఆమెను నువ్వే సరి చేసుకోవాలి. ఆ సరి చేసుకునే అవకాశం ఎవరి చేతిలో ఉంది? ప్రతి భర్త చేతిలో ఉంది. ఎందుకు భర్త చేతిలోనే ఉంది? ఎందుకు భర్త చేతిలో ఉందో చూడండి, ఒక మంచి మాట అంటున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. ఇదిగో నాన్న బైబిల్ నా దగ్గర ఉంది, చదువు తీసుకుని ఒకరు.
అటువలనే పురుషులారా,
అటువలనే ఉందా? ఉందా? ఫోన్లో ఉందా చూడండి. అటువలనే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీన ఘటమని
పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎక్కువ బలహీనము భార్యను
భార్యలను సన్మానించి నీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో నువ్వు కాపురం చేయాలి.
సన్మానించి మీ ప్రార్థనలు కాపురము చేయుడి.
వాళ్ళు ఎక్కువ బలహీన ఘటం. ఎందుకు? అన్నిటికీ లోబడిపోతారు, అన్నిటికీ స్టెమిట్ అయిపోతారు, అన్ని విషయాలు కోపం వచ్చినా తట్టుకోలేరు, ఆవేశం వచ్చినా తట్టుకోలేరు, ఆనందం వచ్చినా తట్టుకోలేరు. వాళ్ళు ఎవరు?
ఆడవాళ్ళ గురించి చెప్తున్నాడు. మగవాడు దేన్నైనా సరిదిద్దుకోగలడు, దేన్నైనా స్టెబిలైజ్ చేయగలడు, దేన్నైనా ఎదుర్కోగలడు, దేంట్లోనైనా సరిదిద్దుకోగలడు. కానీ స్త్రీల విషయంలోకి వచ్చేపాటికి వాళ్ళు ఎక్కువ బలహీన ఘటమని, జీవమను కృపావరంలో మీతో పాలువారగునట్లు. అంటే మీరు ఎలాగైతే పరలోకానికి పాలువారసులు అవుతున్నారో మీతో పాలు పంచుకున్న శరీరాన్ని సగభాగంగా పంచుకున్న వాళ్ళు కూడా పరలోకానికి హక్కుదారులు అగునట్లు మీరు ఏం చేయాలి? ప్రతి పురుషుడు వారిని ప్రేమతో, వారిని చాలా తెలివితో, జ్ఞానంతో వాళ్ళ రూట్లోకి మీరు వెళ్ళి వాళ్ళని సరిదిద్దుకునే సమర్థతమైనటువంటి కాపుదల్లో ప్రతి భర్త భార్య విషయంలో చేయాలండి. ప్రతి భర్త భార్యను సరిదిద్దుకోవాలి. ఎందుకు? మీరు వల్ల నీ భార్య వలన ఏమి ఆటంకం కలగకూడదంట. చూడండి ఏమాట అంటున్నాడు. ఆ భార్య వలన ఏమంటున్నాడండి? మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండానట్లు. ఆమె నిన్ను ప్రార్థన రానికుండా చేస్తుంది, నీకు ఆటంకం అవుతుంది, నిన్ను ఇబ్బంది పెడుతుంది అనిపించుకోకూడదు. ఆమె ద్వారాగా దేవుని పరిచర్యకి నువ్వు వస్తే నీతో పాటు పరిచర్యకు వచ్చేయాలి, నీతో పాటు ఎంత దూరమైనా వెళ్ళిపోవాలి, నీతో పాటు ఎంతకాలమైనా అంత దూరమైనా రావాలి. అంటే రావాలంటే ఏం చేయాలి? ఆమె నిన్ను సరిదిద్దుకునే సమర్థత కెపాసిటీ ఎవరి చేతిలో ఉంది? పురుషుడి చేతిలోనే ఉంది అంటున్నాడు. ప్రతి పురుషుడు చేయాల్సిన బాధ్యత ప్రతి పురుషుడు నెరవేర్చుకోవాలి. భార్యలకు కూడా ఏమైనా వదిలిపెట్టాడా? భార్యలకు కూడా చెప్పాడు దేవుడు. ఏ విషయం చెప్పాడో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్క భర్త ఏం చేస్తాడు తెలుసా? పెళ్లి కానంత వరకు దేవుడు అంటే ఎంత ప్రేమో, పెళ్ళి అయితే భార్య అంటే ప్రేమ అంటండి. అంటే దేవుడు అబద్ధం చెప్పడు కదండి. చూడండి నా మాట అంటున్నాడు. కొరింథీ మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 33వ వచనం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 33వ వచనం.
పెండ్లైన వాడు
పెండ్లైన వాడు, దానిపై వచనం చదవండి.
మీరు చింతలేని వారే ఉండవలెనని కోరుచున్నాను. పెండ్లి కాని వాడు ప్రభువుని ఎలాగ సంతోషపెట్టగలనని
పెండ్లి కానివాడు పెళ్లి కానంత వరకు ఎలా ఉంటుందంటండి పురుషుడి వ్యవహారం? ప్రభువుని ఎలా సంతోష పెట్టాలా అని
ప్రభువు విషయమైన కార్యమును గూర్చి
ప్రభు విషయమైన కార్యములు గూర్చి బాధపడతాడంటండి.
చింతించుతున్నాడు.
ఎప్పుడు మీటింగ్ పెడదాం, ఎక్కడ మీటింగ్కి వెళ్దాం, ఎక్కడ మీటింగ్ ఉంది, ఎక్కడ ఉంది, ఎక్కడ ఉందని. పెళ్ళైన తర్వాత ప్రార్థనలకి చాలామంది డొమ్మా కొడుతుంటారు. పెళ్ళైన తర్వాత చాలామంది ఎగ్గొడుతుంటారు. పెళ్ళైన తర్వాత చాలామంది అదండి ఇదండి ఇదండి సమస్యలు చెప్తారు. సమస్య ఎక్కడ వచ్చిందంట? పెళ్ళి అయినవాడు. ఇక్కడ దేవుడు అంటున్నాడు చూడండి, భార్యను ఎలాగ సంతోష పెట్టగలనని లోక విషయమైన వాటిని గురించి చింతిస్తున్నాడు.
భార్యను ఎలాగ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి
ఆ చింత మీలో రాకూడదనే చెప్తున్నాడు ఈ మాట. పెళ్లి కానంత వరకు నువ్వు దేవుడి కొరకు తిరిగావు కదా, పెళ్లి అయిన తర్వాత కూడా నీ భార్యను కూడా ఎందుకు పాలు భాగస్తులు చెయ్యవు? ఆమె కూడా పరలోక రాజ్యంలో వద్దా? ఆమె కూడా దేవుని పనిలో పాల్గొనొద్దా? పెళ్ళిళ్ళకైతే అందరం వెళ్తామండి, ప్రార్థనకైతే భార్యను తీసుకొని రారు చాలామంది. అయితే ప్రతి భార్య భర్త వారి భార్య మరి దాంపత్య జీవితంలో ఒకరినొకరు అన్యోన్యమైన సహవాసం కలిగి ఉండాలి. ఆ అన్యోన్యమైన సహవాసంలో ఉన్న భార్యాభర్తల్లో అబ్రహాము, నెక్స్ట్ భార్య పేరేంటి? శారా. అబ్రహాం భార్య పేరేంటి? శారా. వాళ్ళకి పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
అబ్రహాం బతికిన సంవత్సరాలు ఎన్నో చెప్తారు? నిన్ను 100 ఏళ్ళు, 100 ఏళ్ళకి పిల్లాడు పుట్టాడంటే 100 ఏళ్ళు కాపురం చేశారు వాళ్ళు. 100 ఏళ్ల కాపురంలో, వాళ్ళ 100 సంవత్సరాల కాపురంలో, 100 సంవత్సరాల కాపురం జీవితం పిల్లలు లేకుండా. ఒక సంవత్సరం పిల్లలు పుట్టకపోతే టెన్షన్ పడతాం, 2 సంవత్సరాలు పుట్టకపోతే ఇంకా టెన్షన్ పడతాం, 3-4 సంవత్సరాలు పుట్టకపోతే ఈ అమ్మాయిని కాకపోతే ఇంకొక అమ్మాయిని చేసుకోరా అంటుంటారు కొంతమంది. సంతానం రావాలి అయ్యో అని. కానీ ఈ ఉద్దేశం ఏంటో తెలుసా? భార్యను బాగా ప్రేమించాడండి. ఎవరైనా? అబ్రహాము. భార్య చాలా అందగత్తి కూడా, చక్కగా ప్రేమించాడు, ప్రేమగా ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలు సంవత్సరాల తరబడి ప్రయత్నం చేశారు, వాళ్ళకి బిడ్డలు పుట్టలేదు. ఎన్నో కార్యక్రమాలు లోక సంబంధంగా ఎన్నో చేశారు, కానీ సంతానం లేదు. కానీ భార్య భర్త ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండేవాళ్ళు. ఎన్ని సంవత్సరాల జీవితకాలంలో కాపురం చేసినా ఆమె భర్తకు చాలా గౌరవించేదండి. భర్త భార్యను ప్రేమిస్తే భార్య భర్తకు ఏం చేయాలంటండి? లోబడాలి అన్నాడు బైబిల్లో. స్త్రీలారా మీ పురుషులకు లోబడాలి. లోబడటం అంటే ఏంటి? నీకేం తెలియదులే నేను మాట్లాడుతూ ఉండు అని అంటారు కొంతమంది. భర్తల విషయంలో నీకేం తెలియదులే నేను మాట్లాడుతా అంటారు. ఏదైనా కార్యక్రమం జరిగిందనుకోండి, ఆయనకి తెలియదు నాకు చెప్పండి అంటే భర్తను వెనకేసి ముందుకు దూకుతుంటారు కొంతమంది వీరనారీమణులు కదమ్మా. అయితే దేవుడేమంటున్నాడు తెలుసా? భర్తకు లోబడండి. ఎందుకు? మీకంటే జ్ఞానవంతుడు, మీకంటే తెలియగలవాడు. ఆడవాళ్ళు అనుకుంటారు మేమే తెలియగలవాళ్ళు అనుకుంటారు, కానీ బైబిల్లో ఏమన్నాడు తెలుసా? వాళ్ళు మిక్కిలి బలహీన ఘటమని ఎరిగి జ్ఞానంతో వారితో కాపురం చేయండి. మీరే సర్దుకోండి నాయన, మీరే సరిదిద్దుకోండి, మీరే అలిగినా గొనిగినా సనిగినా ఇలా కాదులే అలాగా, అలా కాదులే ఇలాగా అని చెప్పి బుజ్జగిచ్చి దేవుని పనికి దూరం కాకుండా చేసుకోండి అని అంటూ అబ్రహాము శారా విషయంలో కూడా ఏం చేశాడో తెలుసా అండి? శారాకి లేదండి వేరే బుద్ధి, అబ్రహాముకు లేదు వేరే బుద్ధి. శారానే కల్పించుకొని దాసీతో పోయిన సంతానం కావాలని చెప్పి పట్టుబట్టి కూర్చుంది. కానీ శారాన్ని ప్రేమించాడు గనక దేవుడి మాటకు లోబడే వ్యక్తిగా ఉన్న అబ్రహాము భార్య మాట కూడా విన్నాడు. విని దేవుని కార్యక్రమం దెబ్బతినే విధంగా చేశాడు. కానీ దేవుడు ఒప్పుకున్నాడు. కానీ వారికి ఇవ్వాల్సింది ఇచ్చాడు. కానీ వారి దాంపత్య జీవితం దైవత్వంలో ముందుకు కొనసాగిందండి. మీకు తెలుసు కదా, అన్న భర్త పేరు చెప్పగలరా?
పెనిన్నా పెనిన్నా అన్న పెనిన్నా.
అన్నా పెనిన్నా ఇద్దరు భార్యలు.
ఎలీమెలెకు ఎల్కానా.
ఎల్కానాకి ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలు అయితే అన్నాకి భర్త ఎవరు? ఎల్కానా.
ఎల్కానా.
ఎల్కానా ఎంత ప్రేమగా చెప్పాడో తెలుసా? ఏమని చెప్పేవాడో తెలుసా అండి? నాకు సంతానం లేదు, నన్ను అందరూ గొడ్రాలు అంటున్నారు, నా పరిస్థితి ఏంటని ఏడుస్తుందండి ఎప్పుడు. ఎందుకు అట్లా ఏడుస్తావు? ఒక బిడ్డ కన్నా 10 మంది బిడ్డలు ఉంటే 10 మంది బిడ్డల కన్నా నేను ఎక్కువ కాదా నీకు? 10 మంది సంతతి కన్నా నేను ఎక్కువ కాదా అని భార్య మీద కోప్పడలేదండి. భార్య విషయంలో సరైనటువంటి బాండింగ్, సక్రమైనటువంటి పద్ధతి, ఇద్దరు కలిసి మాట్లాడుకునే విధానం, ఇద్దరు సరిదిద్దుకునే అవకాశం, ఇద్దరు దేవుని పనిలో ముందుకు సాగే విధానం. ఆ బిడ్డను దేవుని కొరకు ఇవ్వాలని ఆమె అన్నప్పుడు ఇచ్చేయమన్నాడు. అన్నాకు పుట్టినటువంటి బిడ్డ పేరేంటి? సమూయేలు. సమూయేలుని దేవునికి ఇచ్చేస్తానంటే ఇచ్చేయమన్నాడు. ఎందుకు? భార్య భర్త ఒకటే. ఒకటే అంటే ఏంది? నీ జీవితంలో స్నేహ బంధం కంటే విలువైన బంధము భార్యాభర్తల బంధం. ఎప్పుడైతే భార్యకు నువ్వు లోబడతావో, భర్తకు భార్య లోబడుతుందో, ఇద్దరు ఒకరినొకరు మాట్లాడుకొని సరిదిద్దుకోగలుగుతారు. ఆ సంతోషకరమైన జీవితాలు ఎన్ని శ్రమలన్నా ఉన్నాయండి. మీరు ఎప్పుడన్నా రోడ్ల మీద వెళ్ళేటప్పుడు రోడ్డు మీద గుడారాలు వేసుకొని, రోడ్లు ఏమంటే తారు పట్టాలు వేసుకొని పండుకొని కాపురాలు చేసే వాళ్ళు లేరా? చూడలేదా మీరు ఎప్పుడు? ఇప్పుడు కూడా ఉన్నది మన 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 పక్కన. జోరు వాన వస్తున్నా, వర్షం కురుస్తున్నా, నాకేంటి ఇల్లు కట్టలేదు, నన్ను ఎందుకు ఇలా పెళ్లి చేసుకుని ఈ రోడ్డు మీద తిప్పుతున్నావు, నన్ను ఎందుకు ఇక్కడ తిప్పుతున్నావు, నన్ను ఎందుకు ఇట్లా బతికిస్తున్నావు, ఇది ఒక బతికేనా అని ఏ భార్య అయినా ఆడ కొట్టుకుంటున్నట్టు చూసారా మీరు? లేదండి. అదే మన ఇళ్ళలో ఒకసారి ఒక డేరా వేసి కూర్చోబెట్టని ఉంటారేమో. ఉంటామండి మనం? ఉండగలమా? మరి వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారు? అండర్స్టాండింగ్, ఒకరంటే ఒకరి నమ్మకం, ఒకరంటే ఒకరి ప్రేమ, ఒకరంటే మనకు ఇచ్చిన దాంట్లో సంతోషపడదాం, ఉన్న రోజు సంతోషపడదాం, లేని రోజు బాధపడిన కష్టమైన నష్టమైన వాళ్ళు అలా సక్రమంగా వారు సంతోషం కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. మనకి ఏసీ లేకపోతే ఉండలేం, ఫ్యాన్ లేకపోతే బతకలేం, చలికి తట్టుకోలేం, వర్షం వస్తే రూముల్లో ఉంటేనే ఉంటాం. కానీ వాళ్ళ గాలిలో, చలిలో, ఆ భయంకరమైన దోమల్లో, ఆ భయంకరమైనటువంటి చీకట్లో నైట్ మంచం దిగి కాళ్ళు లేదా కింద నుంచి బయటికి కాళ్ళు వచ్చింది, లేకపోతే లోపలికి ఏ తెగులు వస్తుందో, ఏ పాము వస్తుందో, అలాంటి పరిస్థితి. కానీ ఆ బంధం ఎంత గొప్పగా ఉందో చూడండి. ఒకరినొకరు అర్థం చేసుకునే విధానం అండి. అందుకే పెద్దలు అంటారు, గతి లేని సంసారం చేయవచ్చు కానీ శృతి గలవని సంసారం చేయలేరంటండి. గతి లేని సంసారం తినటానికి లేకపోయినా సంసారం జీవిస్తారు, కానీ శృతి కలవకపోతే ఎన్నున్నా గొడవలే. 6 అడుగుల మంచానికి అటొకలు ఇటొకలు దూరంగా పడుకోవటం తప్ప ఉపయోగం లేదు, పరిస్థితులు ఉండవు. మీకు తెలుసో లేదో, ఘనురాలైన స్త్రీ బైబిల్లో తెలుసు కదా మీకు, ఘనురాలైన స్త్రీ ఆమె దైవజనుడైనటువంటి ఎలీషా గారిని ప్రేమించి ఆయన వెళ్తూ ఉన్నాడు వస్తూ ఉన్నాడని భర్తను పిలిపించి, అయ్యా ఒక దైవజనుడు మన ఊర్లో కూడా వెళ్తున్నాడు వస్తున్నాడు, ఆయన చూడండి, ఆయనకు మన ఇంటి మీద ఒక గది కడదాం, ఆయన ఎప్పుడు వచ్చినా ఎప్పుడు పోయినా ఇక్కడ ఉంటే మనకు ఆశీర్వాదకరం అని చెప్పినప్పుడు భార్య మాట విన్నాడు. ఎవరైనా?
గనురాలైన స్త్రీ యొక్క భర్త పేరు రాయలా అక్కడ, ఆమె పేరు రాయలా, పురుషుడి పేరు రాయలా. ఆయన గొప్పవాడు, ధనవంతుడే, కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏం తెలుసా? ఎంత చక్కని ఏర్పాట్లు. నీకేం పని లేదా? ఆయన ఎవరో వస్తాడు పోతాడు, నీకెందుకు, నీకేం పని లేదా, ఇవన్నీ ఎందుకు నేను ఇంటిని పెట్టుకుంటే ఎందుకు ఈ పనులన్నీ చేస్తావు అని అనలేదండి. సరిదిద్దుకున్నారు. సంతానం లేదు వాళ్ళకి, కానీ వాళ్ళిద్దరి మధ్య ఒక మంచి అండర్స్టాండింగ్, మంచి స్నేహబంధం. భార్య అంటే భర్తకి, భర్త అంటే భార్యకి ఎలా ఉన్నదో తెలుసా? స్నేహాన్ని మించిన బంధం. నీ జీవిత భాగం అండి. ఆ భాగాన్ని పాడు చేసుకుంటామా మనం? ఆ భాగాన్ని తిట్టుకుంటామా? ఆ భాగాన్ని కొట్టుకుంటామా? కదిలితే ఒక్కొక్కరు కొట్టేస్తుంటారు, కదిలితే ఒకరు కాళ్ళతో తంతుంటారు. నీ దేహాన్ని నువ్వు కొట్టుకో, నీ దేహాన్ని నువ్వు తిట్టుకో, తిట్టుకోలేవు. ఎవరైనా భార్యాభర్తల బంధంలో ఏమాత్రం ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకరినొకరు సరిదిద్దుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరితో ఒకరు సమన్వయంగా ఉండాలి. ఎలా ఉండాలో చూడండి. ఒక చివరి మాట చూసుకుని ముగించుకుందామండి, సమయం చాలా కదా. ఎందుకంటే కొరింథీ రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 3వ వచనం అంటున్నాడండి, భర్త భార్యకును, అంత చక్క మాట అంటున్నాడు చూడండి. కొరింథీ రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 3వ వచనం, భర్త భార్యకును అలాగునే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడపవలెను.
భర్త భార్యకు అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మములను నడపవలెను.
వారి వారు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు సరిదిద్దుకోవాలి. గొడవలు ఎంతవరకు? ఇంట్లో ఉన్నంత వరకే. మరలా వారు సాయంత్రానికి ఆ గొడవలు సరిదిద్దుకొని ఒకరినొకరు సమన్వయపడాలి. ఒక్కొక్కరు అలిగితే నెలల తరబడి మాట్లాడరు. ఒక్కొక్కరు అలిగితే మధ్యలో పిల్లల్ని మీడియేటర్గా పెట్టేసుకుంటారు. అరే మీ నాన్న అన్నం తింటాడు కనుక్కోపో అంటుంటారండి. అమ్మ అన్నం వండింది లేదు కనుక్కోపో అంటుంటారు. మధ్యలో వీళ్ళు మీడియేటర్గా పెట్టేసుకుంటారు. అది ఉండకూడదండి, అది తప్పు. ఏమంటున్నాడు తెలుసండి? భార్య భర్తకును భర్త భార్యకును వారి వారి ధర్మములు. ధర్మములు అంటే ఏంటి? వారి వారి జీవితంలో వారికి ఉన్న అవసరతలు కోరికలను నెరవేర్చుకుంటూ ఒకరినొకరు సమన్వయం లోబడాలి. నేను నీ దగ్గరకు వచ్చిందేంటి, నువ్వు నాకు లోబడేదేంటి, నేను నీతో వచ్చేదేంటి, నేను నీతో ఉండేదేంటి అని చాలామంది విడివిడిగా జీవిస్తూ మనసు పాడు చేసుకొని భార్య సరిగ్గా పలకట్లేదని చాలామంది ఏం చేస్తారు, పెళ్ళి అయిన తర్వాత తాగుబోతులుగా మారిపోతున్నారు. సమన్వయం లేక, సరిదిద్దుకోవడం లేక, అర్థం చేసుకోక, అత్తను అర్థం చేసుకోలేని కోడలు, కూతుర్ని భర్తన భార్యను అర్థం చేసుకోలేని భర్త, ఈ సమస్యలతో చికాకు అయిపోయి భర్తలు ఇళ్ళకి రావట్లేదు. చాలామంది పొద్దుపోయిన దాకా రావట్లేదు. పెళ్ళైన టైంలో పెందలాడి ఇంటికి వెళ్ళేవాడు పెళ్ళైనాక 2-3 సంవత్సరాలు గడిచిన తర్వాత అర్ధరాత్రి దాకా బజార్లో ఉన్నాడంటే కారణం ఏంటో తెలుసా? పరిస్థితులు సరిలేవు, సరిదిద్దుకోవట్లేదు, ఒకరినొకరు అర్థం చేసుకోవట్లేదు. అర్థం చేసుకున్న ఏ భార్య ఉన్నా భర్త ఎప్పుడు బజార్లో ఉండడు. అర్థం చేసుకున్న ఏ భర్త ఉన్నా ఏ స్త్రీ అయినా సంతోషంగానే ఉంటుంది. నిష్ఠూర పెట్టకుండా ఉండేటట్టు చూడాలి. అలాంటి పరిస్థితులు ఏ భార్య భర్తల మధ్య అయితే ఉంటాయో వాళ్ళు సరిదిద్దుకోగలరు, సరి చేసుకోగలరు. వాళ్ళకు వచ్చిన సమస్య ఆ బెడ్రూమ్లోనే కానీ బయటకు రాకూడదు. నలుగురిలోకి వచ్చింది నీ సమస్య అంటే మీరు జీవితంలో ఫెయిల్ అవుతున్నారని అర్థం.
సరిదిద్దుకోండి. సమస్య ఉంటే సరి చేసుకోండి. ఒకరినొకరు చెప్పుకోండి, ఒకరినొకరు మాట్లాడుకోండి, ఒకరినొకరు ఆ సమన్వయం భార్యాభర్తలు వారి వారి ధర్మములు నెరవేర్చండి. అప్పుడే ఆ కుటుంబం సక్రమంగా ఉంటుంది. ఆ కుటుంబం నిండు నూరేళ్ళు గొప్పగా వాడబడతారు, గొప్ప వాళ్ళు అవుతారు. అననీయ సప్పీరా అబద్ధం ఆడినా కూడా ఇద్దరు ఒకే మాట మీద ఉన్నారండి. అబద్ధం ఆడారు కదండి, దేవుడి సొమ్ము దగ్గర ఏం చేశారు? అబద్ధం ఆడారు. అబద్ధం ఆడినా కూడా నా భర్త చెప్పినట్టే నేను చేయాలనుకుంది, నా భార్య చెప్పినట్టే నేను చేయాలనుకున్నాను. అబద్ధంలో కూడా కలిసి ఉన్నారు వాళ్ళు, అంత చక్కగా ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, పరిచర్యలోను పనిలోను బైబిల్లో భార్యాభర్తల బంధాల గురించి ఎన్నో సంగతులు ఉన్నాయి. బైబిల్ చదవండి అప్పుడప్పుడు. బైబిల్ ప్రతిరోజు భార్యాభర్తలు ఇద్దరు కలిసి బైబిల్ చదివితే ఎంత బాగుంటుందో, కలిసి ఒకే సంఘానికి వెళ్తే ఇంకా ఎంత బాగుంటుందో. కొంతమంది భార్యకు ఒక సంఘం, భర్తకు ఒక సంఘం వెళ్తారు. అలా కాదు, ఇద్దరు ఒకే చోటకి వెళ్ళండి, ఇద్దరు ఒకే చోట వెళ్ళండి, ఇద్దరు ఒకే మాట వినండి, ఇద్దరు కలిసి జీవించండి, ఎంత బాగుంటుందండి. చాలామంది పూర్వము భర్త రాకపోతే 12 అయినా 1 గంట అయినా ఎదురు చూస్తూ ఉంటుందండి భార్య, భర్త భోజనం చేయలేదని ఆమె కూడా చేయకుండా ఉండేది. ఇప్పుడు అలా కాదు, నేను తిన్నా నువ్వు తినేసి పడుకో అంటారు. అలాంటి పరిస్థితులు వచ్చినాయి. అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారు? రాను రాను జీవిత కాలాలు పాడైపోతున్నాయి, పరిస్థితులు దెబ్బతింటున్నాయి. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. కనుక ఆలోచించండి, మీ చక్కని అన్యోన్య సహవాసమే మీ బాంధత్వాన్ని చూసి మీ పిల్లలు కూడా మేము కూడా మా అమ్మలాగా మా నాన్నలాగా మేము మా జీవితాలు కొనసాగించాలనుకునే ఒక స్థిరమైనటువంటి మనసు కలిగే విధంగా ఉండండి. అంత చక్కగా ఉండండి, దేవుళ్ళు గొప్పగా ఉండాలి. మరి ఆనందని, అలాగే చెల్లి, నీ పేరు మర్చిపోయారా అమ్మా? సదాని దేవుడు ఇద్దరు జత చేశాడు. ఇద్దరిని జత చేయటం వెనక ఎంత గొప్ప విషయం తెలుసండి. ఎన్నో సంవత్సరాలు ప్రార్థన చేసాం, ఆనందకి ఎవరిని ఇస్తాం అయినా, ఎవరిని ఇస్తాం అయినా. ఈయన తోటి పెళ్ళిళ్ళు అందరు పెళ్ళిళ్ళు చేసేసుకున్న పిల్లలు కన్నెత్తా ఉన్నారు. మరి మనవాడికి మాకు లేట్ అయిపోతుంది, మా పరిస్థితి ఏంటని మేము ప్రార్థన చేసాం. కానీ దేవుడు సదాని సదాకాలం నీ సరైన దాని అమ్మ అని దేవుడు ఎన్నిక చేసి మరి ఆనంద్కి ఇవ్వటం. వీళ్ళిద్దరూ ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే, ప్రార్థనకు వస్తే ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా ఇద్దరు వస్తారండి. అమ్మాయి ఊళ్ళో లేకపోతే తప్ప, ఆమె ఇంట్లో ఉందంటే తప్పనిసరిగా రావాల్సింది 90%. ఏదన్నా ఇక పూర్తిగా బాగోకలేకపోతే తప్ప సెలవు పెట్టరు. ఇద్దరు కలిసి పరిచర్యలో నమ్మకంగా ముందుకు సాగుతున్నారు. దేవుడు ఈ సంవత్సరం ఆశీర్వదించి ఒక మంచి గర్భఫలాన్ని ఇవ్వాలని మనం అందరం కలిసి మరి వారికి దేవుడిచ్చినటువంటి ఈ సంవత్సర దినాలు పూర్తి చేసుకొని నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన వీళ్ళకి ఈ నూతన సంవత్సరంలో ఒక మంచి గిఫ్ట్ని దేవుడు ఇచ్చినలాగున కలిసి ప్రార్థన చేద్దాం. అందరు తల్ల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఎంతవరకు నీ కాపుదల దయచేసి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఈ కుటుంబానికి ఇచ్చి సదా విషయంలో, ఆనంద విషయంలో మీరు ప్రేమించి నూతన సంవత్సరం గత సంవత్సరాన్ని నుంచి పూర్తి చేసి నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టే శక్తిని దయచేసినందుకు స్తోత్రాలు. వీరిద్దరు దాంపత్య జీవితాన్ని నమ్మకంగా నిలబెట్టండి, బలపరచండి తండ్రి. అబ్రహాము శారాలాగా మంచి బంధాన్ని, ఆదాము అవలాగా మంచి ఒడిదుడుకు కలిగినటువంటి నెమ్మదిని, అలాగే తండ్రి బైబిల్లో నీ కొరకు నమ్మకంగా పనిచేసినటువంటి ఎంతోమంది భక్తులు ఉన్నారు. వారందరిలాగా తండ్రి ఇరువురు కూడా నా తండ్రి నీ సేవలో వాడబడాలి, నీ పరిచర్యలో నమ్మకత్వం కలిగి బ్రతకాలి. అలాగే తండ్రి రాబో దినములన్నింటిలో సమయస్ఫూర్తి కలిగి బాధ్యత కలిగి జీవించే భాగ్యాన్ని ఇవ్వండి. అత్తమామల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో సంతోషం కలిగి జీవించే భాగ్యాన్ని ఇవ్వండి. అలాగే నా తండ్రి నీ చిత్తమైతే ఓ మంచి గర్భఫలాన్ని ఇచ్చి నీ కొరకు పెంచగలిగే శక్తిని ఆ బిడ్డలకు దయచేయండి ఆయన. మీరు ఇవ్వగలరన్న ధైర్యంతో ఉన్నాం. లోకంలో పెళ్ళికి ఎంతోమంది గిఫ్ట్లు ఇచ్చారు, కానీ మీరిచ్చే గిఫ్ట్ కొరకు ఎదురు చూస్తున్నాం తండ్రి. మంచి గర్భఫలాన్ని ఇచ్చి ఈ కుటుంబానికి నెమ్మదినివ్వండి, సంతోషం ఇవ్వండి. బంధువులు అందరూ వచ్చారు, స్నేహితులు అందరూ వచ్చారు, ఇదిగో తండ్రి వచ్చినటువంటి సంఘస్థులు అందరూ వచ్చారు. అందరి విషయంలో మీరు చేసినటువంటి వివాహము ఎంతో గొప్పది తండ్రి. తండ్రి నీ కొరకు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అన్నారు. భార్య దొరికిన వాడికి మేలు దొరికిను అన్నాడు బైబిల్లో. మీరు అన్నటువంటి మాట ఎంతో గొప్పది తండ్రి. ఆనందకు ఒక మేలుకరమైనటువంటి స్త్రీని ఇచ్చారు, సదాకు ఒక నమ్మకమైనటువంటి భర్తనిచ్చారు. వారిద్దరు దాంపత్య జీవితాన్ని ఆశీర్వదించి ఓ మంచి గర్భఫలాన్ని కుటుంబాన్ని గిఫ్ట్గా ఇచ్చి మీ పరిచయలో నిలబెట్టమని, భవిష్యత్తు తరాలకు నమ్మకమైనటువంటి పరిచర్యలో నమ్మకమైనటువంటి పాలిభాగస్తులుగా జీవిస్తూ ఇతరులెవ్వరిని ఆశించక నమ్మకత్వంతో బ్రతికే భాగ్యాన్ని ఇవ్వమని, మీ ఇష్టాన్ని చిత్తాన్ని నెరవేర్చుతూ ముందు సాగే ధైర్యాన్ని అనుగ్రహింపచేయమని మా ప్రియుడు, మా ప్రభు, మా రక్షకుడైన క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.